పూర్తి స్థాయి కమర్షియల్ వాల్యూస్తో నిర్మించిన చిత్రం ఎవడి సినిమాకి వాడే హీరో. ఈ నెల పదమూడవ తేదీన ఈ చిత్రం విడుదల కాబోతోంది. Varun INOX, C M R INOX, Chitralaya INOX, Mirage సినిమాస్తో పాటు విజయనగరం ఎన్సీఎస్ ఐనాక్స్, మధురవాడలోని శ్రీకన్యా సినీపోలిస్, నర్సీపట్నం శ్రీకన్యా మాల్ సహా ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం విడుదల కాబోతోంది. ఈ సందర్భంగా ఈ చిత్రంలో నటించిన పలువురు జేకే న్యూస్తో ప్రత్యేకంగా మాట్లాడారు.
నటించినటువంటి కొంతమంది నటున్నారు, వారితో అసలు మాట్లాడదాం.
నమస్తే అండి. మరి ముందుగా మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. నా పేరు రాయప్ప. మరి ఎవడి సినిమా కాడే హీరో, మరి ఇది పదమూడో తారీఖుని రిలీజ్ అవుతుంది. అలాగే మా యూనిట్ సభ్యులందరూ కూడా బాగా శ్రమించి, అలాగే డాక్టర్ పిఏ భాస్కర్ రావు గారు ఈ చిత్రాన్ని రూపొందించి రిలీజ్కి అతి తక్కువలో బేగా రిలీజ్ చేయాలనుకునే సినిమా కాదు ఇది. చాలా అందరం కష్టపడ్డాము. లేట్ అయినా సరే లేటెస్ట్గా రిలీజ్ చేయాలన్న కాన్సెప్ట్తో ఆయన ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే ఆవిష్కరణ ఆడియో కానీ వీడియో కానీ రెండు ఆవిష్కరణ అయ్యి పోస్టర్ రిలీజ్ కూడా అయిపోయింది. పదమూడో తారీఖుని మమ్మల్ని అందరినీ కూడా మీ మీడియా మిత్రులే కాదు, స్టేట్ లెవెల్లో మమ్మల్ని అందరూ బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనతో ఉన్నారు రవితేజ గారు. ఆయనతో మాట్లాడే ముందుగా ఈ చిత్రంలో నటించినటువంటి మరో ఇద్దరు నటులు ఉన్నారు, వారితో మాట్లాడి తర్వాత ఆయన దగ్గరకు వద్దాం. సార్, మేము చెప్పండి, బాదంగీర్ సార్కి మరో ఈయన బాదంగీర్ సార్ కుమార్ ఒకసారి మీ పేరు సార్?
వీరేష్ అండి.
వీరేష్ గారు. వీరేష్ చెప్పండి, మూవీలో మీతో ఎక్స్పీరియన్స్ ఏంటండి సార్?
ఆ, ఈ మూవీ ఎక్స్పీరియన్స్ అంటే నేను ఈ మూవీలో ఏంటంటే one of the lead role చేశాను, సెకండ్ లీడ్ రోల్ చేశాను అనమాట. సో ఈ సినిమాలో ఏంటంటే నా క్యారెక్టర్ ఏమొచ్చరికి చక్రి అనమాట. సో ఎవడి సినిమాకు వాడే హీరోలో ఈ ఈ సినిమాలో నాకు పిఏ భాస్కర్ గారు నాకు అవకాశం ఇచ్చినందుకు ఆ, ఆయనకి ఆ, హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను తెలుపుతున్నా. అలాగే హీరో మహావీర్తో వర్కింగ్ అనేది చాలా బాగుంది. ఎందుకంటే ఆయన డౌన్ టు ఎర్త్ పర్సన్ అనమాట. ప్రతి అందరికీ సపోర్ట్ చేస్తూ ఇవన్నీ చాలా బాగుంటుంది అనమాట.
ఓకే, నాయక్ గారు, ఈయన ఈ మూవీలో కీలకమైన పాత్ర పోషించారు. ఈయన కేవలం ఈ మూవీ కాదు, గతంలో కూడా కొన్ని సినిమాలు చేశారు. అదే విషయం మాట్లాడదాం. నమస్తే సార్.
నా పేరు Kumar Naik sir, native of Palasa, Srikakulam district.
Okay.
నాకు ఎవడి సినిమాలో వాడే హీరో, ఈ సినిమాకి నేనే హీరో.
అవును.
ఈ క్యాప్షన్తో ఈ సినిమా తీయడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ సినిమాలో నేను విలన్ రోల్ పోషించాను. నా సహకార నటులందరూ కూడా నన్ను సంపూర్ణ సహకారం చేశారు. చాలా సంతోషదాయకం. ఇందులో చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు, మరి యూత్ అన్ని వర్గాలకి సాంప్రదాయకంగా క్లబ్ డ్యాన్స్ ఉంది, తర్వాత సెంటిమెంట్ కూడా ఉంది. చిన్నారులతో ఎలా చిదిమేస్తున్నారు అనే అంశం మీద కూడా ముందుకు సాగించాడు. ప్రతి నిమిష నిమిషానికి దర్శకుడు సస్పెన్షన్తో ముందుకు లాగించారు. ఆయనకి ఒకసారి మేము పిఏ భాస్కర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈ సినిమా తప్పకుండా సక్సెస్ అవుతుంది, అన్ని వర్గాల వారిని కూడా సంతృప్తి పరుస్తుందనే నమ్మకం మాలో ఉంది.
ఒక ఉత్తరాంధ్ర అంచెంలో చివరి దశలో ఉన్న నాకు అవకాశం సినిమాలో రావడము, సినిమా టోటల్గా నాకు రోల్ ఉండడం పట్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను.
ఓకే.
మీ ఛానల్ వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
సాధారణంగా పలాస అంటే జీడిపప్పు ప్రసిద్ధి. సో అటువంటి ఆ జీడిపప్పు ఉన్నటువంటి ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి నటనలో కూడా మంచి పరిణతి చూపించాలని భావిస్తున్నాం. చిత్రంలో చిత్రం కూడా మంచి విజయం సాధించాలని ఆశిస్తూ ఒకసారి మనం ముందే చెప్పినట్టుగా రవితేజ గారు వెళ్దాము. సార్ ఎలా ఉన్నారు?
సూపర్ సార్, చాలా బాగున్నాను. Thank you అండి. నా పేరు రవితేజ. ఎవడి సినిమాకి వాడే హీరో. ఈ సినిమా ఎప్పుడు వస్తుందని చాలా రోజులు వెయిట్ చేస్తున్నాం. సో పిఏ భాస్కర్ గారి దర్శకత్వంలో టోటల్ టెక్నికల్ అండ్ ఆర్టిస్టులు కూడా వైజాగ్ వాసులు అవడం, వైజాగ్ చుట్టుపక్కల వాసులు అవడం చాలా హ్యాపీ ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే ఈ సినిమాలో నేను వేషం చేయలేదు, కాకపోతే ఇదే సినిమాలోనే నా స్టూడెంట్స్ చాలామంది యాక్ట్ చేశారు. చాలా హ్యాపీ. అందుకే నేను ఈరోజు గెస్ట్గా వచ్చాను ఇక్కడికి. సో నేను చేసినా చెప్పండి, ఇది నా సినిమా, మన సినిమా.
Okay okay.
Visakha నుంచి వస్తున్న ఈ సినిమా అందరూ ఆదరించాలని, ప్రేమతో చూడాలని, మీరు పది మందికి చెప్పాలని. ఈ సినిమా హిట్ అయితే విశాఖలో ఉన్న కళా కళాకారులందరికీ మరో నాలుగు సినిమాలు వస్తాయి, అలాగే దర్శకులకి మరో నాలుగు సినిమాలు వస్తాయి, మాలాంటి వాళ్ళందరూ పైకి వస్తాం. సో ముఖ్యంగా ఇలా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీ అందరికీ కూడా నేను అభిన అది కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీ ద్వారా ఇంకో నలుగురు వెళ్తే ఈ సినిమా డెఫినెట్గా ఇది కమర్షియల్గా కూడా మంచి హిట్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మెసేజ్ ఓరియంటెడ్ మూవీలా లేదు. సో ఖచ్చితంగా ఒక మంచి నాలుగు ఫైట్లు, మంచి కామెడీ సీన్స్ వెళ్తుంది. అలాగే హీరో మహావీర్ నాకు బాగా తెలిసిన కుర్రాడు, మంచి ఆర్టిస్ట్ కూడా. సో వీళ్ళందరికీ మంచి లైఫ్ వస్తుందని నేను ఆశిస్తున్నాను. Thank you అండి.
రైట్, ఇది రవితేజ గారి తాలూకా మంచి మనసును, సహృదయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే వాస్తవానికి ఆయన ఈ సినిమాలో నటించలేదు, అయినప్పటికీ కూడా ఆయన ద్వారా ఆయన శిక్షణ పొందినటువంటి అనేక మంది చిత్రంలో నటించారు. ఈ చిత్రం రిలీజ్ అయ్యి విజయవంతమైతే వారందరికీ కూడా మంచి లైఫ్ లభిస్తుంది. మరో విషయం ఏంటంటే విశాఖ, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి కళాకారుల ప్రతిభా పాఠవాలు ప్రపంచానికి తెలుస్తున్నటువంటి ఒక మంచి సంకల్పం ఆయనకు ఉంది. సో ఆ సంకల్పం నెరవేరాలి. అదేవిధంగా నాయక్ గారు కేవలం ఎవరి సినిమాకి వాడే హీరో సినిమా మాత్రమే కాదు, గతంలో కూడా అనేక సినిమాలు చేశారు. అదేవిధంగా బాదంగి సాయి గారు కుమార్ చేశారు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ పాత్రల్లో పూర్తి స్థాయిలో రాణించారు. ఖచ్చితంగా చిత్రం విజయవంతం కావాలని చెప్పి ఆశిస్తూ video journalist Hemanth Jagadish Kumar, date Vizag, Visakhapatnam.